డిసెంబర్ 22న యాదగిరిగుట్టలో గాంధీ విజ్ఞాన సదస్సు పేరుతో రైతు సదస్సు నిర్వహించనున్నామని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర చైర్మన్ గున్నా రాజేందర్ రెడ్డి సారథ్యంలో ఆదర్శ రైతులకు పుడమిపుత్ర అవార్డు ప్రదానం జరగనున్నదని చెప్పారు. శనివారం స్థానిక నల్లగొండ పట్టణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిసెంబర్ 22న యాదగిరిగుట్టలోని రెడ్డి సంక్షేమ సంఘ భవనంలో రైతు సదస్సు నిర్వహిస్తున్నామని, 10 రాష్ట్రాల నుంచి 115 మంది సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు మరియు ప్రత్యక్షంగా పరోక్షంగా రైతులకు సహకరిస్తున్న శాస్త్రవేత్తలు, జర్నలిస్టులకు కిసాన్ సేవా రత్న అవార్డులు అందజేయనున్నామని తెలిపారు. రైతు సదస్సు కన్వీనర్ పడమటి పావని మాట్లాడుతూ కార్యక్రమంలో రైతుల ఉత్పత్తులు ప్రదర్శిస్తున్నామని, గ్రామ నిర్మాతల ఉత్పత్తుల ప్రదర్శన, చరక ప్రదర్శన మరియు ఫీట్ పొడవుగల 500 మహాత్మా గాంధీ విగ్రహాల ప్రదర్శన నిర్వహించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కాబోతున్నామని తెలిపారు. గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథులుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ చీఫ్ విప్ బీర్ల ఐలయ్యతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లా శాసనసభ్యులు పాల్గొననున్నారని తెలిపారు. విలేకరుల సమావేశంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మెరుగు మధు, రాష్ట్ర క్రీడా విభాగం కన్వీనర్ బొమ్మపాల గిరిబాబు, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు మాటూరి అశోక్, కొత్త బాలరాజు, యానాల అనిత, పాముల అశోక్ ముదిరాజ్, అజీజ్, జ్యోతి, వెంకటరెడ్డి, రవి తదితరులు ఉన్నారు.
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ నిర్వహించు జాతీయ రైతు సదస్సు ప్రోగ్రాం కన్వీనర్ని 22 డిసెంబర్ 2024 యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట రెడ్డి సంఘం ఫంక్షన్ హాల్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో మొదటగా కిసాన్ సేవారత్న అవార్డ్స్, పుడమిపుత్ర పురస్కారాలు అంటే ఉత్తమ రైతు దంపతులని, సేంద్రియ వ్యవసాయం చేసినటువంటి రైతు దంపతులని ఒక జిల్లా నుంచి ఒక దంపతులను పిలిచి సన్మానం చేయడం జరుగుతుంది. దీంట్లో 10 రాష్ట్రాల నుంచి రైతులు రావడం జరుగుతుంది. 115 మంది రైతు దంపతులకు సన్మానం ఉంటుంది ఆ రోజు. 35 మంది కిసాన్ సేవారత్న అవార్డ్స్ అంటే వివిధ వ్యవసాయ రంగ అనుబంధ శాఖలకు సంబంధించిన డాక్టర్స్, సైంటిస్టులు, అగ్రి జర్నలిస్టులకు సంబంధించిన వారిని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆ రోజు అవార్డు ప్రదానోత్సవం ఉంటుంది. తర్వాత గాంధీ విజ్ఞాన సదస్సులో గాంధీ గారు చేసినటువంటి గ్రామ నిర్మాతలు తయారు చేస్తున్నటువంటి మట్టి పాత్రలు, వాటి గురించి గాంధీ గారి విధానాన్ని అందరికీ తెలిసే విధంగా ప్రదర్శన ఉంటుంది. ఆ స్టాల్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా మల్కం గేము, యోగా ప్రదర్శన ఉంటుంది. స్టాల్స్ ఉంటాయి. రైతులు సేంద్రియ వ్యవసాయంలో పండించినటువంటి పంటలు, అనుబంధంగా తయారు చేసినటువంటి ఆహార సంబంధించిన పదార్థాలను కూడా స్టాల్స్లో పెట్టి ప్రదర్శనలో చూపించడం జరుగుతుంది. తర్వాత ఆధునిక వ్యవసాయ పనిముట్లు, పురాతన వ్యవసాయ పనిముట్లు, గతంలో మన తాతలు ముత్తాతలు వాడినటువంటి వ్యవసాయ పనిముట్లను కూడా ప్రదర్శనలో చూపించడం జరుగుతుంది. తర్వాత మల్కం గేము, యోగా, వీటితో పాటు గాంధీ గ్యాలరీ ఉంటుంది, ఫొటోస్ గ్యాలరీ. గాంధీ గారి తను చేసినటువంటి విధానాన్ని అందరికీ పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఫోటో గ్యాలరీ ఉంటుంది. దీనికి ముఖ్య అతిథులుగా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన యాదగిరిగుట్ట లోకల్లో జరుగుతుంది కాబట్టి ఆలేరు శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా హాజరవుతున్నారు ఈ కార్యక్రమానికి.
మొట్టమొదటిసారిగా యాదాద్రి పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్ట, యాదాద్రి జిల్లాలో మరి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రైతు సదస్సును ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ యొక్క సదస్సుకు 10 రాష్ట్రాలకు సంబంధించినటువంటి సేంద్రియ వ్యవసాయం చేసేటువంటి రైతులు దంపతులు వస్తూ ఉన్నారు. ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఉద్యోగులు, మేధావులు, యువకులు వీళ్ళందరినీ కూడా వేలాదిగా తరలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని అందరూ భుజస్కంధాల మీద వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు ప్రభాకర్ అన్న గారికి కూడా మేము స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రైతులందరూ వేలాదిగా ఈ నెల 22వ తేదీ యాదగిరిగుట్టలో జరిగే గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సుకు హాజరు కావాల్సిందిగా మేము ఈ యొక్క వేదిక ద్వారా పిలుపునిస్తున్నాం. ఇది ఒక జాతీయ స్థాయిలో ఈ సదస్సు నిర్వహించుకుంటూ దాదాపు 10 రాష్ట్రాల నుంచి రైతుల్ని వారు చేస్తున్న ఏదైతే సేంద్రియ వ్యవసాయాన్ని ముందరికి తీసుకుపోయే క్రమంలో వారు చేస్తున్న కృషిని గుర్తించే క్రమంలో పుడమిపుత్ర అవార్డులు, అలాగే కిసాన్ సేవా రత్న అవార్డులని మేము గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల ద్వారా రైతు లోకానికి అందరికీ అందిస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క జాతీయ స్థాయి పురస్కారాల అవార్డులకు వేలాదిగా రైతులందరూ తరలివచ్చి మనము రాబోయే భవిష్యత్తు కాలంలో సేంద్రియ వ్యవసాయ విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుసరించే విధంగా ఈ సదస్సు ద్వారా మనం అందరం కూడా రైతు లోకానికి, సమాజానికి తెలపడానికి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మరొకసారి అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం.
గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సుకు నల్గొండ మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గాంధేయవాదులందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా రైతులకు ఒక ప్రదర్శనశాల అక్కడ ఒకటి ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి సేంద్రియ వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతు బిడ్డ కూడా ఈ సదస్సులో పాల్గొని ఎంతో కొంత విజ్ఞానాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. తప్పకుండా నల్గొండ జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో పాల్గొంటారని ఆశిస్తున్నాం.